Praise Lord Shravani sister గారు. నా పేరు లక్ష్మి. నేను నిర్మల్ నుండి ఈ సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, మేము డిసెంబర్ నుంచి ఇంటి అద్దె కట్టుకోక ఎంతగానో ఇబ్బంది పడ్డాం. ప్రతి నెల పదో తారీఖుకి మేము ఇంటి అద్దె కట్టాలి. చేతి పని లేక ఇబ్బంది పడి మేము ఐదు నెలల నుండి ఇంటి అద్దె కట్టుకోలేకపోయినాం. కానీ ఏప్రిల్లో దేవుడు మా పట్ల గొప్ప అద్భుత కార్యాన్ని చేసిండు. ఏప్రిల్ పదో తారీఖుకి మేము రెంట్ ఇవ్వాలి. ఆ లోపు కూడా మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. కానీ మేము రోజు ఉదయమే మూడున్నరకు లేచి, దేవా మాకైతే ఎక్కడి నుండి వచ్చేటివి లేవు, ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, చేతి పని కూడా లేదు. మరి సోమవారం పద్నాలుగో తారీఖు ఖచ్చితంగా మేము రెంట్ కట్టాలి ప్రభువా, మరి నువ్వు ఇచ్చినందుకు వందనాలు, నువ్వే ఇచ్చినందుకు వందనాలు, నీ మీదనే ఆధారపడి ఉన్నాం ప్రభువా అని మేము ప్రార్థన చేసుకున్నప్పుడు సోమవారం నాడే మేము అనుకున్న రీతిగా మేము పలికినట్లే మాకు జరిగింది. సోమవారం పద్నాలుగో తారీఖు నాడే మా చేతికి అమౌంట్ వచ్చినాయి. మేము ఐదు నెలల రెంటు ఏప్రిల్ పదిహేను తారీఖు నాడు మేము కట్టేసుకున్నాం. దేవుని కృప, దేవుడే మాకు సాయం చేసిండు. దేవాది దేవునికి స్తోత్రం. ఈ మూడున్నర లైవ్ మమ్మల్ని ఎంతగానో బలపరుస్తుంది. బ్రదర్ గారికి, శ్రావణి గారికి నా హృదయపూర్వక వందనాలు నేను తెలియజేస్తున్నాను. ఇంకొక సాక్ష్యం ఏంటంటే, మేము రెండు వేల ఇరవై మూడు నుండి మా అల్లుడికి బండి కొనియాలని ఎంతగానో ఎన్నో ప్రయత్నాలు చేసినాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ బండి కొనియడం కాలేదు. మాట ఇచ్చినాం కాబట్టి అల్లుడికి ఖచ్చితంగా బండి కొనాలని రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి ప్రయత్నించ ప్రయత్నించినాం. కానీ కార్యం జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆ నెలంతా మేము దేవుణ్ణి స్తుతించినాం. కానీ మేము ఏది అడగలేదు. అది కావాలా, ఇది కావాలా, అది చెయ్యు, ఇది చెయ్యని మేము ఏది అడగలేదు. మూడున్నరకు లేచి ప్రతిరోజు దేవుణ్ణి స్తుతించినాం, దేవుణ్ణి ఆరాధించినాం. అంతే. డిసెంబర్ నెలంతా దేవా జనవరి కొత్త సంవత్సరం నాకు నువ్వు గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. జనవరి రెండు వేల పదిహేనులో ప్రభా ఫస్ట్ సాక్ష్యం నాదే కావాలని నేను స్తుతించిన దేవుడు నా ప్రార్థన ఆలకించి నిజంగా జనవరి మూడో తారీఖు నాడు బండి కొనుక్కునే కృపనిచ్చిండు. ఒక్క రూపాయి కూడా చేతులు లేకుండా మేము బండి నా అల్లుడికి జనవరి మూడో తారీఖు నాడు మేము బండి కొన్నాం. ఐదో తారీఖు నాడు నా అల్లుడు బర్త్డే ఉండే, మేము నా అల్లుడికి మేము సర్ప్రైజ్ ఇచ్చుకునే మా కృపనిచ్చిండు దేవుడు. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు మేము ఎన్నో పొందుకుంటున్నాం. కాకపోతే మేము సాక్ష్యం చెప్పుకోలేక భయపడి మేము సాక్ష్యం చెప్పుకోలేకపోతున్నాం. దేవుణ్ణి మేము క్షమాపణ కోరుతున్నాం. మరి ఇలాగే మాలాగే ఇంకెంతోమంది ఎన్నో ఇబ్బందులతో బలపడుతున్నారు. ఈ మూడున్నర లైవ్ అద్భుతం, అద్భుతాలు మేము చూస్తున్నాము. మీరు కూడా మూడున్నరకే లేచి ఏకీభవించండి, అద్భుత కార్యాలు పొందుకోండి. మీకోసం మేము ప్రార్థిస్తాం, మా కోసం కూడా మీరు ప్రార్థించండి. జాషువా బ్రదర్ గారిని, శ్రావణి సిస్టర్ గారిని, వారి కుటుంబాన్ని దేవుడు ఇంకా బలంగా వాడుకోవాలి, ఇంకా బలపరచాలి. మాలాంటి వాళ్ళని ఇంకా అనేకులను అనేకులను కాపాడాలని మేము ప్రార్థిస్తున్నాం. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.